Kurnool జిల్లా ఓర్వకల్ మండలంలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు విజిలెన్స్ ట్రాన్స్కో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న బుల్లెట్ రాముడు చిల్డ్రన్స్ డే సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లల పట్ల తన మంచి మనసును చాటుకున్నారు. చిల్డ్రన్స్ డే సందర్భంగా గురువారం మండలంలోని ప్రతి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు తినుబండారాలను పంపిణీ చేశారు.
మేడం బాగా నేర్పిస్తుంది.
ముందుగా మండల ఎంఈఓ ఓంకార్ యాదవ్తో కలిసి కానిస్టేబుల్ రాముడు భారతదేశ తొలి ప్రధాని నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మండలంలోని పాఠశాలలన్నిటికీ చిల్డ్రన్స్ డే సందర్భంగా 10,000 మంది పైన చిన్నారులకు తినుబండారాలు అందించడం అభినందనీయ విషయమని ఎంఈఓ ఓంకార్ తెలిపారు.
ఈరోజు ఓర్వకల్ మండలంలోని ప్రాథమిక పాఠశాలలు, ప్రాథమిక ఉన్నత పాఠశాలలు మరియు ఉన్నత పాఠశాలలు అన్ని మేనేజ్మెంట్లకు సంబంధించినటువంటి పాఠశాలల్లో మరి కర్నూలులో విజిలెన్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి మరి రాముడు గారు మరి ఆయనకు జరిగినటువంటి ఒక ఉపకారం, మరి దానితో మరి మండలంలో చదువుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికి కూడా మరి తనకు తగిన మరి ఒక సేవ చేయాలనేటువంటి సంకల్పంతో మరి విద్యార్థులకు అందరికి కూడా మరి చిల్డ్రన్స్ డే సందర్భంగా వారికి మరి బొరుగులు, మిక్చరు, మరి స్నాక్స్, మరి అరటిపళ్ళు మొత్తం కూడా మండలంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పంపిణీ చేయడం జరిగింది వారి ఆధ్వర్యంలో. మరి ఒకటే మనము చెప్పుకోవాల్సింది ఏంటంటే మానవ సేవయే మాధవ సేవ. మానవులకు మనం సేవ చేసినట్లయితే అది మాధవునికి చేసినట్లే, దేవునికి చేసినట్లే. కాబట్టి దీన్ని మరి గుర్తుపెట్టుకొని మన రాముడు గారు మరి పోలీస్ డిపార్ట్మెంట్కి చెందినటువంటి మరి ఆఫీసరు, ఆయన మండలంలో ఉన్నటువంటి ఇదే మండలంలో ఉన్నటువంటి మరి గ్రామవాసి, ఉషనాపురం గ్రామవాసి. మరి వారు చాలా చక్కగా మా మండలంలో చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులకందరికీ కూడా మరి ఇతోధికంగా మరి మంచి సేవ ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా మరి సేవ చేస్తున్నందుకు వారికి మా మండల విద్యాశాఖ పక్షాన మరి అన్ని పాఠశాల పక్షాన మరి వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు. జి ఓంకార్ యాదవ్, మండల విద్యాశాఖ అధికారి, ఓర్వకల్ మండలం.
నేడు ఎంతో శుభదినం. మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఓర్వకల్కు గ్రామానికి విచ్చేసి బాల దినోత్సవం సందర్భంగా సహృదయతతో ట్రాన్స్కో విజిలెన్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి మన రాముడు సారు ఇదే మండల నివాసి, తన యొక్క బాల్యాన్ని గుర్తు చేసుకుంటూ పిల్లల్ని ఆనందోత్సాహాలతో ఒక తినుబండారం, కారాలు, బొరుగులు మరియు అరటి పళ్ళను అందజేయడం ఎంతో ఆనందించదగ్గ విషయం. అందులో మా ప్రభుత్వ పాఠశాలలో మండలంలోని ప్రతి బాలుడు బాలికకు ఈ యొక్క ఆదరణ నోచుకోలేని ఇటువంటి బీద పిల్లలకి తను ఎంతో సౌహృదయతో స్వయంగా వచ్చి ప్రతి పాఠశాలకు ట్రాన్స్పోర్టేషన్ చేసి ఈ విధంగా అందజేయడం ఎంతో ఆనందించదగ్గ విషయం. మరి వారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ ఎలవేళలా అష్టాైశ్వర్యాలు అన్నీ సిద్ధించాలని మా బాలలందరి తరపున మరియు ఆ తల్లిదండ్రులందరి తరపున నేను ఆ సార్ గారిని అభినందిస్తున్నాను. Head master P Ramachandra Reddy, head master ZPHS Orvakal.
ఈ సందర్భంగా కానిస్టేబుల్ రాముడు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు బాగా చదువుకొని తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొని రావాలని, చదువు ద్వారానే ఉన్నతమైన స్థాయికి చేరుకుంటారని, రానున్న రోజుల్లో తన వంతుగా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని కానిస్టేబుల్ రాముడు పేర్కొన్నారు.
చిల్డ్రన్స్ డే సందర్భంగా విద్యార్థులకందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు చిల్డ్రన్స్ డే ముఖ్య ఉద్దేశం ఏమంటే మన మాజీ ప్రధాని, భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు ఇది. ఆయన జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా పిల్లలు భగవంతుని స్వరూపాలని, పిల్లలంటే ముఖ్యంగా దేవుని స్వరూపాలని ఆయన దృష్టిలో, అందుకోసం ఆయన పుట్టినరోజు సందర్భంగా చిల్డ్రన్స్ డే పరంగా భారతదేశం మొత్తం చిల్డ్రన్స్ డే పరంగా అని పెట్టినారు. ఈ దినాన్ని పురస్కరించుకొని నేను మొత్తం ఓర్వకల్ మండలం మొత్తం స్కూల్స్ మొత్తానికి బొరుగులు, బూందీ, అరటి పండ్లు, చాక్లెట్స్ ఇవల్ల డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఇక్కడ ఉద్దేశం ఏమంటే బాలల దినోత్సవం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. వీళ్ళు పిల్లలు భగవంతుని స్వరూపాలు, రేపు కాబోయే దేశాన్ని పరిపాలించే నాయకులు, దేశానికి వెన్నెముక లాంటి పిల్లలు అనే ఉద్దేశంతో పిల్లలను దృష్టిలో పెట్టుకొని మేము స్వీట్స్ కార్యక్రమం పంచుతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. అందరికీ, ఇక్కడ ఉన్న స్టాఫ్కు, ఇక్కడ పిల్లలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి రానున్న రోజుల్లో పిల్లలకి ఏమి అవసరం ఉన్నా నేను నా వంతు సహకారం పూర్తిగా చేస్తానని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా మన స్కూల్లో రాముడు సార్ గారు తర్వాత చిన్నపిల్లలకు ఈ ప్రోగ్రామ్ను అరేంజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా మనం కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత నెక్స్ట్ అన్ని ప్రోగ్రామ్. ప్రియమైన విద్యార్థులకు అందరికీ చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు.
ఈరోజు మన అందరం చిల్డ్రన్స్ డే సందర్భంగా ఇక్కడ మన రాముడు సార్ గారు కొన్ని పిల్లలకి యొక్క డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఇలా చేయడం వలన మనకు చాలా సంతోషకరము. అదేవిధంగా మన స్కూల్ తరపు నుంచి, శ్రీ బుగ్గరామేశ్వర హై స్కూల్ తరపు నుంచి సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని కోరుకుంటున్నాను.
Good morning to everyone. అందరికీ పిల్లల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు రామకృష్ణ సారు మా స్కూల్కి వచ్చి మా పిల్లలందరికీ ట్రీట్ ఇస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా సారు మా పిల్లలందరికీ ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా మా స్కూల్కి వచ్చి ప్రతి పిల్లలకి ఇలా ట్రీట్ ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా స్కూల్ తరపున సార్కి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు బాలల దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా, ఉపాధ్యాయులకు, సార్ గారికి శుభాకాంక్షలు. ఎందుకంటే సమాజంలో ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు తమ తమ చదువులే చూసుకుంటున్నారు, కానీ ఒక సేవా గుణంతో సార్ చేయడం ఇది ఆనందదాయకం. ఈ సమాజానికి ఈ నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు కాబట్టి మన నెహ్రూ గారి బర్త్డేని మనము బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ బాలలు నిజంగా క్రమశిక్షణతో మెలిగి రేపటి సమాజానికి మీరు ఉపయోగపడాలనేదే సార్ ఉద్దేశము. కాబట్టి నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఈ స్కూల్ తరపున, స్టాఫ్ తరపున సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే సమాజానికి ఈ పిల్లల భవిష్యత్తు, పిల్లల యొక్క ప్రాముఖ్యత తెలిసిన వ్యక్తిగా నాకు అనిపిస్తూ ఉంది. సార్ కూడా ఉన్నత స్థితిలో ఉండి కూడా ఇలాంటి సేవలు, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం, మండలంలోని అన్ని స్కూల్స్కి కూడా ఇక్కడ బొరుగులు, మిక్చర్, అరటిపళ్ళు ఇలాంటివి డిస్ట్రిబ్యూషన్ చేయడము నిన్న కూడా నేను చూడడం జరిగింది. ఎంతో ఎంతో కష్టపడి ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు ఈ మా స్కూల్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
मेरा नाम सुहाना, मैं श्री बुग्गरामेश्वर हाई स्कूल से हूँ। आज चिल्ड्रंस डे है। रामुलु सर आके हम सबको स्नैक्स दी है, उसके लिए हमारे तरफ से रामू सर को शुक्रिया।
నా పేరు మౌనిక. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. సార్ మాకి స్నాక్స్ ఇస్తున్నారు శ్రీ ఉగ్రరామేశ్వర హై స్కూల్కి. సార్ స్నాక్ చిల్డ్రన్స్ డే సందర్భంగా సార్ మాకు స్నాక్స్ ఇస్తున్నారు. స్నాక్స్ ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాం.
Good morning everyone. I wish you all happy Children's Day. Today we are celebrating Children's Day. So is coming Ramu sir. Today is Children's Day celebrating. We gives to snacks. So Ramu sir is so very thank you.